హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే ఊరు నుంచి రాగానే ఇంట్లో పని చేసుకోనండి గార్డెనింగ్లోకి వెళ్ళిపోయా. ఎలా ఉంది ఏంది అని అనేది. అది కాక గార్డెనింగ్లో ఈ మధ్యన కోతులు అలవాటు అయినాయండి. ఎలా ఉన్నాయి, ఏం హార్వెస్ట్ ఉన్నాయని చూసుకొని ఇంకా గార్డెనింగ్లోకి అయితే వెళ్ళంగానే షాకింగ్ మాత్రం అస్సలకి చామంతి పూలండి ఎంత బాగా విచ్చుకున్నాయో. అదే కాక టమాటాలు కూడా ఉన్నాయి. మనము ఇక గార్డెనింగ్లోకి వెళ్తే ఎలా ఉంది ఏంది చెట్లను మందలిద్దామని వెళ్తూ ఉంటా. ఊరు నుంచి అయితే రాగానే ఇక వెళ్ళంలోనే <clears throat> టమాటాలు అయితే మంచిగా పండిపోయాయండి. మంచి సైజు వచ్చాయి, మంచిగా పండాయి. మరీ దోరగా ఉన్నప్పుడే కోస్తాండి, ఎందుకంటే ఈ మధ్యన కోతులు అలవాటైనాయి అందుకని. ఇంకా దోరగా ఉన్నా సరే <clears throat> కోసేసా. భలే అనిపించాయండి ఇవి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మరీ పులుపు లేవు, మరీ తీపు లేవు, అసలు చాలా బాగున్నాయి. <clears throat> కొంచెం కలర్ వచ్చాయనుకో తీసుకొచ్చి వంటగదిలో పెట్టేస్తా, నేనే తింటూ ఉంటా. ఇక ఎప్పుడో ఒక రోజు మాత్రం కూర చట్నీ అలాంటివి చేస్తూ ఉంటాం. టమాటాలు అయితే అలా ఎక్కువ తింటూ ఉంటాం. బాగానే వచ్చేసాయండి ఎలా రోజు అయితే హార్వెస్ట్. ఇక <clears throat> పూలు అయితే అండి ఎన్ని రకాల పూలు ఎంత బాగా అందంగా అనిపించాయో గార్డెనింగ్లో అయితే ఇవాళ. అంటే నేను వెళ్ళింది ఒక్కరోజు అయినా సరే ఏందో కొత్తగా అనిపించింది గార్డెనింగ్లోకి వెళ్ళంలోనే. ఏంటంటే చామంతి పూలన్నీ మంచిగా విచ్చుకునేసరికి స్పెషల్గా అనిపించింది నాకైతే. ఏదైనా సరే మనం వేసిన చెట్లు ఒక పూలైతే బాగా అందాన్ని ఇస్తాయండి. ఫ్రూట్స్ అయినా కూరగాయలైనా ఏమైనా సరే అవి ఒకటైనా రెండైనా కాయనివ్వండి, చాలా బాగా ఆనందం, అసలుకి ఎంత ఆనందం అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఈ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయంటే అసలుకి చూడండి, అలా చెట్టు మీద చేసి కోస్తుంటే ఆ ఫీలింగే వేరబ్బా అన్నట్టు ఉంటుంది. ఇక ఈ రోజుల్లో అందాన్ని గురించి అయితే నేనైతే ఇంపార్టెంట్ ఏనండి. ఎవరికైనా సరే ఆరోగ్యం ఇంపార్టెంట్ అని చెప్తాం. అందం కన్నా ఆరోగ్యమే ఇంపార్టెంటా కాదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే 100% ఆరోగ్యం అనే చెప్తా. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎక్కువ బయట ఫుడ్ తింటున్నాం కాబట్టి దానికైతే అందుకని ఇంతగా చెప్తున్నా. ఎన్ని కాయలు వచ్చేసాయి వాటికైతే. ఇక సరే అటు వెళ్దామని వెళ్తున్నా. వెళ్తుంటే అన్ని చెట్లు చూసుకోవాలండి ముందల, అసలుకి ఎలా ఉన్నాయి ఏందని అనేది. ఉన్న కొన్ని చెట్లైనా సరే భలే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి చామంతి చెట్లు అయితే అన్నీ చాలా వరకు వందల కొద్ది పూలున్నా మొగ్గలున్నా సరే పూలు మాత్రం ప్రతి ఒక్కటి ఇచ్చుకొని ఎంత బాగా అనిపిస్తున్నాయండి. మీకు వీడియోలో ఎలా అనిపిస్తున్నాయి కానీ మన కాడ మాత్రం మెరూన్ వైటే ఉన్నాయి. అసలుకి వైట్ కూడా అదొక కలరు, అచ్చం వైట్ కూడా కాదు, బిస్కెట్ కలర్ కాంబినేషన్ అనిపించింది. ఇక్కడైతే అసలు పూలన్నీ ఇచ్చుకోగల నాకు భలే సంతోషం అనిపించింది. ఇంకా రాగానే ఇలా చూసుకుంటే ఇంకా సంతోషం అనిపించింది. ఇంకా ఇంట్లో పని చేసేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఇక్కడైతే పచ్చిమిరపకాయలు ఉన్నాయి, బజ్జీ మిరపకాయలు లావుగా ఎంత బాగున్నాయండి. కొన్ని కొన్ని అవి ఒకటిచ్చినా రెండిచ్చినా కూడా అండి కాపు అనేది ఎంత. ఈ చెట్టు చూడండి చిన్నగా ఉంది కానీ ఎన్ని కాయలు ఉన్నాయో. ఇలా మాకు అయితే ఇదివరకు కాయలు కానొస్తే అప్పటికప్పుడు బజ్జీలు వేసేవాళ్ళండి కోసుకెళ్ళి. చాలా బాగా అనిపిస్తుంది. మన గార్డెనింగ్లో కూడా ఇంత పెద్ద పచ్చిమిర్చి కాయలు అయితే వచ్చేసాయి. పోయిన సంవత్సరం అయితే బేభత్సంగా కాసినాయండి. ఈ సంవత్సరం మరి ఎందుకనో కానీ అస్సలు చాలా తక్కువ, ఇంట్లోకి సరిపోతున్నాయి అంతే. ఇక ఇలా ఈరోజు చాలా పచ్చిమిరపకాయల కోసం, టమాటాలు కూడా కోసం. ఎందుకంటే మనం కోస్తుంటే మళ్ళీ దానికి పోతొచ్చి కాయలు వస్తాయని ఒక చిన్న ఆశ. సరే అనని కోసేయండి. మనం పండించిన పంట మన చేతులతో ఇలా కోస్తే ఆ ఫీలింగే వేరులే. కానీ ఇక ఇక్కడైతే పచ్చిమిరపకాయలు కోసేసా. ఈరోజు మాత్రం పాప వీడియో అమ్మ మాత్రం వాయిస్ ఓవర్ డైరెక్ట్గా ఇద్దాం అనుకున్నామండి, కానీ బయట మాటలు కనుక ఎక్కువ వినిపిస్తున్నాయని ఇలా అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ వేయాల్సి వచ్చింది. చూడండి పూలు దగ్గరగా చూపిస్తున్నాం, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అన్నీ ఒక్కసారి అలా చూసుకొని వచ్చానంటే హ్యాపీ. అలా వెళ్ళి ఇలా ఈ చెట్టు చూడంలో దీనికి కూడా చాలా అనిపించాయి. ఇవి కూడా కోసాయి. ఇవి కొంచెం ఘాటు ఉంటాయి, అవి కొంచెం ఘాటు తక్కువ. ఇవి కూడా కాయల సైజ్ అయితే మంచిగా పెరిగిపోయాయండి, మంచిగా కాయలు అయితే. అన్నీ అయితే ఈ చెట్టుకు కూడా చాలా వరకు కోసాను. ప్రస్తుతం ఇంట్లో లేవు, మనకి వాడుకోవడానికి పనికొస్తాయని ఇలా అయితే కోసేసా. నేనైతే అసలు ఫ్రిడ్జ్లో పెట్టనండి, తీసుకొచ్చి మా రమ్మ ఉంటుంది కదా బియ్యం రమ్ము, దాని మీద చాట ఉంటుంది, దాంట్లో అయితే వేసేస్తూ ఉంటాం కూరగాయలు అవి వచ్చినా సరే గార్డెనింగ్లో. ఎందుకంటే అప్పటికప్పుడు వాడేస్తూ ఉంటా నేనైతే. చూడండి ఈ కొమ్మకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయంటే. కానీ ఇప్పుడు ఇది మిరపకాయలకి, మిరప చెట్లకి ఇదేం రోగమనండి. పాపం రైతులు ఇబ్బంది పడుతున్నారు, మనం కూడా వేసినా కూడా అంత బాగా అనిపించట్లేదు, ఎందుకనో కానీ అర్థం కావటం. నేను ఈ మధ్యకాలంలో అండి మనకి బాల్కనీ గార్డెనింగ్లో దానంతరకు అది మొలిచిన చెట్టు ఈసారి వీడియో షేర్ చేస్తా, ఎంత బాగా కాసిందో అండి. దాని గురించి ఏమైనా పట్టించుకోవట్లా. ఇట్లే ఇంట్లో బియ్యపు నీళ్ళు అలాంటివి ఉంటే మాత్రం అలా పోసేస్తూ ఉంటా. అసలుకి ఎంత బాగా కాసిందో అండి, ఏమైనా రోగం లేదు, చాలా యాక్టివ్గా బాగుంది. మరి దీనికి ఎందుకో కానీ వీటికి మనం కొనుక్కొచ్చి వేయటం వల్ల ఏమో కానీ అస్సలు బాగోలేదండి చెట్లు, అంతా రోగమే. ఇక యాపిల్ బీర్ అండి, ఇప్పుడు ఎందుకనో కానీ బయట ఎక్కడ చూసినా యాపిల్ బీరే అమ్ముతున్నారు, చాలా బాగా అనిపించింది. వీటిని గంగరెగ్గాయలు అంటారా, యాపిల్ బీర్ అంటారా నాకైతే తెలియదు, కానీ బయట మాత్రం యాపిల్ బీర్ అంటున్నారు కాబట్టి చెట్టు కూడా యాపిల్ బీర్ అంటేనే నేను తీసుకున్నా అండి. అప్పుడైతే ఒక మూరడు చెట్టు అంతే, ఇంత చెట్టుగా పెరిగిపోయింది. నేను ఒక్క కాయని అంచనా వేసిన 3 కాయలు వచ్చేసాయి. నాకైతే భలే అనిపించిందండి. అంటే మన చెట్లకు ఉన్నాయి మనకు తెలియవా అని అనుకోవచ్చు. నేను మాత్రం ఒక్కటే కాయ అనుకున్నా, చూస్తున్నా అసలు కొంటాయా ఉండవానని. ఇంకా చూశారు కదా, ఇంకో కాయ కానొస్తే 2 కాయలు కోసిచ్చా. సరే ఇంకా ఉంటాయేమోనని అలా చూసా అండి. <clears throat> చూడండి ఇక్కడ చాలా పెద్దగా ఉంది కాయ. బయట అండి చాలా లావు కలర్ వస్తున్నాయి కాయలు అయితే బాగా అమ్ముతున్నారు. అవి అసలు ఎంత బాగున్నాయండి చూడటానికి. సరే ఈ సంవత్సరం మనకైతే వస్తాయి అనుకుంటున్నాం. అయితే మునుపు నేను నాకు ఒక 10 కాయల దాకా వచ్చేసాయండి. అంటే మనం ఉంటే ఊకుంటామా, కొంచెం పచ్చిగున్నప్పుడే తినేస్తూ ఉంటాను నేనైతే. కొంచెం లావైన తర్వాత ఈసారి మాత్రం హార్వెస్ట్ చేయాలనుకున్నా. ఈ మధ్యకాలంలో అయితే దానికి కంపోస్ట్ కూడా ఇచ్చా. ఇప్పుడే పూత పిందె కాయ అన్నట్టుగా ఉంది. చూద్దాం యాపిల్ బీరు కూడా. అసలు గార్డెనింగ్లో అండి అలా వెళ్ళినప్పుడు అలా కానొచ్చినప్పుడు భలే సంతోషం అనిపించింది. పాప కూడా చూడక చాలా రోజులైంది కదా, అన్నీ చూపించుకుంటూ ఇలా అయితే ఒక వీడియో అయితే మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుంది. ఊరు నుంచి రాగానే పువ్వులు, ఫ్రూట్స్, కూరగాయలు, అలాగే ఈ చెట్టుకు చూడండి ఎన్ని ఉన్నాయో చామంతి పూలు, గులాబీ పూలు కనిపించట్లే అసలుకి. చాలా బాగా అనిపించాయండి. ఎవరైనా సరే మన ఖమ్మం ఈ సైడ్ ఉన్న వాళ్ళు నర్సరీలో అయితే రకరకాల పూల చెట్లు అయితే వచ్చాయండి. చామంతి చెట్లు కానీ గులాబీలు కానీ చాలా కాస్ట్ కూడా అంతే ఉంది. చూసేసి అడిగేసి తీసుకోండి. ఇక్కడ ఏ నర్సరీ అని ఉంటుంది ఖమ్మంలో ఇదన్నా, అక్కడే తీసుకుంటాను నేను. నేనైతే ఏమీ తీసుకోను. నా కాడున్న ఈ మెరూన్ కలర్ చామంతి చాలు. మన గార్డెనింగ్లో అదొకటే చాలా నేను ఫీలింగ్ అయితే ఉంది. ఏంటంటే రేట్లు మాత్రం బీభత్సంగా పెడుతున్నారు అందుకని. ఇక్కడైతే ఇది మల్బరీ కూడా మంచిగా ఆకు తీసేసాక అన్నీ పూత వచ్చేసేసి కాయలు అయితే వచ్చేసాయండి. మనం ఊరు నుంచి వచ్చాక ఇవి ఇలా చూసుకుంటుంటే నాకైతే సంతోషం అనిపించింది. ఇక్కడ ఉన్నప్పుడు అంతకన్నా డబల్ హార్వెస్ట్ చేసినా ఏమనిపించదు. మన ఊరు నుంచి ఇలా రాంగ్లోనే చూసుకుంటే అదో సంతోషం. అంతా పోతా అండి. పిందెలు అయితే ఎన్ని ఉన్నాయో భలే అనిపించింది. అందుట్లో మళ్ళా ఇంకొక అరటి గెల అరటి పువ్వు అయితే వచ్చేసింది. అది కూడా చూసుకుని చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు అన్ని గార్డెనింగ్లో.